వక్ఫ్ బోర్డులో మిగతా ముస్లిం వర్గాలకు సరైన ప్రాతినిధ్యం దక్కేలా కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును లోక్‌సభలో ప్రవేశపెట్టింది. మైనారిటీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ఈ బిల్లును ప్రవేశపెట్టారు. సెంట్రల్ పోర్టల్ ద్వారా వక్ఫ్ ఆస్తుల రిజిస్ట్రేషన్ విధానాన్ని క్రమబద్ధీకరించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును ప్రవేశపెడుతోంది. వక్ఫ్ చట్టాన్ని ఏకీకృత Waqf Management, Empowerment, Efficiency and Development Act 1995గా పేరు మార్చాలని బిల్లు ప్రతిపాదిస్తోంది. అక్రమ ఆక్రమణల నుంచి వక్ఫ్ ఆస్తుల్ని విముక్తి చేయటమే కాకుండా పేద ముస్లింలు, ముస్లిం మహిళలకు న్యాయం చేయటమే ఈ బిల్లు లక్ష్యమని ప్రభుత్వం ప్రకటించింది. వక్ఫ్ చట్టం ప్రకారం వక్ఫ్ అనేది మతపరమైన స్వచ్ఛంద ప్రయోజనాల కోసం ప్రత్యేకంగా అంకితం చేయబడిన ఆస్తిని సూచిస్తుంది. దేశంలో 30 వక్ఫ్ బోర్డులు 8 లక్షల ఎకరాలకు పైగా విస్తరించి ఉన్న ఆస్తులను నియంత్రిస్తున్నాయి. దేశంలో రైల్వే, రక్షణ మంత్రిత్వ శాఖ తర్వాత అత్యధిక భూములు కలిగిన సంస్థగా వక్ఫ్ బోర్డు ఉంది. మరోవైపు కేంద్రం రాష్ట్ర వక్ఫ్ బోర్డుల్లో మహిళల ప్రాతినిధ్యాన్ని తప్పనిసరి చేయాలనే సవరణ కూడా బిల్లు తీసుకురాబోతోంది. అంతేకాకుండా ప్రతిపాదిత బిల్లు ప్రకారం వక్ఫ్ ఆస్తుల ద్వారా వచ్చే మొత్తం ఆదాయాన్ని స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు ఖర్చు చేయాల్సి ఉంటుంది.